ఇక దేశంలో ఐదు వేలు దాటిన కోవిడ్ కేసులు, యాభై ఐదు మరణాలు. దేశంలో ప్రస్తుతం ఐదు వేల మూడు వందల అరవై నాలుగు కోవిడ్ యాక్టివ్ కేసులు ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇక దేశంలో కోవిడ్ వ్యాప్తి రోజురోజుకి పెరుగుతోంది. తాజాగా ఈ వైరస్ బారిన పడిన వారి సంఖ్య ఐదు వేలు దాటింది. ఇప్పటి వరకు కోవిడ్తో దేశవ్యాప్తంగా కూడా యాభై ఐదు మంది మరణించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ తాజా డేటా ప్రకారం జూన్ ఆరో తారీఖున ఉదయం ఎనిమిది గంటల వరకు దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య ఐదు వేల మూడు వందల అరవై నాలుగుకు చేరింది. ఇక గత ఇరవై నాలుగు గంటల్లో నాలుగు వందల తొంభై ఎనిమిది కొత్త కేసులు నమోదవగా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారిలో ఇద్దరు కేరళకు చెందినవారు కాగా పంజాబ్, కర్ణాటకలో ఒక్కొక్కరు ఉన్నారు. కేరళలో అత్యధికంగా పదహారు వందల డెబ్బై తొమ్మిది యాక్టివ్ కేసులు ఉండగా గుజరాత్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ తర్వాత స్థానంలో ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. కేసుల సంఖ్య వేగంగా పెరుగుతోందని, ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసర వైద్య సదుపాయాలు, ఆక్సిజన్ సహా అవసరమైన వైద్య సామాగ్రిని ఏర్పాటు చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సూచించింది. వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు అప్రమత్తంగా ఉంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఇక రాష్ట్రాల వారీగా కోవిడ్ కేసుల వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక డేటా బోర్డులో వెల్లడించిన సమాచారం ప్రకారం దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య ఐదు వేల మూడు వందల అరవై నాలుగుగా ఉండగా కేరళలో అత్యధికంగా పదహారు వందల డెబ్బై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. గుజరాత్లో ఆరు వందల పదిహేను, పశ్చిమ బెంగాల్ ఐదు వందల తొంభై ఆరు, ఢిల్లీ ఐదు వందల తొంభై రెండు, మహారాష్ట్ర ఐదు వందల నలభై ఎనిమిది, కర్ణాటక నాలుగు వందల యాభై ఒకటి, తమిళనాడు రెండు వందల ఇరవై ఒకటి, ఉత్తరప్రదేశ్ రెండు వందల ఐదు, రాజస్థాన్ నూట ఏడు, హర్యానా డెబ్బై ఎనిమిది, ఆంధ్రప్రదేశ్ అరవై రెండు, బీహార్ ముప్పై ఏడు, మధ్యప్రదేశ్ ముప్పై ఆరు, ఛత్తీస్గఢ్ ఇరవై నాలుగు, ఒడిశా ఇరవై మూడు, పంజాబ్ ఇరవై ఒకటి, పుదుచ్చేరి, సిక్కింలలో ఒక్కో రాష్ట్రంలో పన్నెండు చొప్పున కేసులు, అస్సాంలో పది, గోవా, జార్ఖండ్ ఎనిమిది, కాశ్మీర్లో ఏడు, తెలంగాణ ఐదు, ఉత్తరాఖండ్ మూడు, చండీగఢ్ రెండు, త్రిపుర, హిమాచల్ ప్రదేశ్లో చెరో ఒక్కరు ఈ ఇన్ఫెక్షన్ బారిన పడినట్లు తెలుస్తుంది. అరుణాచల్ ప్రదేశ్, మిజోరంలో ఎటువంటి కేసులు నమోదు కాలేదు.